శరీరానికి శక్తితో పాటు వివిధ పోషకాలు అందించే కొర్రలు ఇప్పుడు చాలా చోట్ల ఆహారంగా తీసుకుంటున్నారు. కొర్రలు తినడం ద్వారా లభించే ఉపయోగాలు ఇప్పుడు తెలుసుకుందాం. బియ్యాన్ని ఎక్కువగా పాలిష్ చేయటం వలన దానిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయి. తద్వారా అనేక రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఈ సమస్యను అధిగమించేందుకు చిరుధాన్యాలుగా పిలుచుకునే కొర్రలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వరి బియ్యం వండుకున్నట్లుగానే కొర్ర బియ్యాన్ని వండుకోవచ్చు. వీటిని మన ఆహారంలో చేర్చుకోవటం వలన అధిక బరువును తగ్గించుకోవచ్చు. కొర్రలు తీపి, వగరు రుచిని కలిగి ఉంటాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. కొర్రల్లో అధికంగా పీచు పదార్థం, మాంసకృత్తులు, కాల్షియం, ఐరన్, మాంగనీస్, మెగ్నీషియం, భాస్వరం వంటి అనేక ఖనిజాలు ఉంటాయి. చిన్నపిల్లలకు, గర్భిణీలకు మంచి ఆహారం. ఉదర సంబంధ వ్యాధులకు కొర్రలు తినడం వలన మంచి ఉపశమనం లభిస్తుంది. కడుపు నొప్పి, మూత్రంలో మంట, ఆకలి లేకపోవడం, అతిసారం వంటి సమస్యలకు కొర్రలతో చెక్ పెట్టవచ్చు. కొర్రల ముఖ్యమైన పని నాడీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం. ఈ రోజుల్లో నాడీ వ్యాధులు పిల్లలకు, పెద్దలకు చాలా మందికి తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నాయి. నాడీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మెదడు కీలక పాత్ర పోషిస్తుంది. ఆల్జీమర్స్, పార్కిన్సన్, బెల్స్ పాల్సీ వంటి వ్యాధులు మెదడు పనితీరు బలహీనత కారణంగా తీవ్రమైన రుగ్మతలు వస్తాయి. ఆహారంలో కొర్రలను చేర్చుకోవడం వలన ఇటువంటి నాడీ బలహీనతలను అధిగమించేందుకు వీలు చిక్కుతుంది. నాడీ వ్యవస్థపై సానుకూల ప్రభావాన్ని చూపే మోరల్ విటమిన్ వీటిలో లభిస్తుంది. మల్టిపుల్ స్కెరోసిస్ రోగులకు ఇది ఎంతగానో సహాయపడుతుంది. మెదడు అభివృద్ధికి ఐరన్ సహాయపడుతుంది. ఇది మెదడుకు ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. కొర్రలను తినడం వలన ఆక్సిజన్ మరింత ఎక్కువగా అందుతుంది. ఇనుము నేరుగా మెదడు పనితీరుతో సంబంధం కలిగి ఉంటుంది. మెదడుకు తగినంత రక్తం లభిస్తుంది. నాడీ వ్యవస్థ పనితీరు సజావుగా సాగడానికి వీటిలోని ప్రోటీన్ సహాయపడుతుంది. నాడీ సంకేతాలను కణాలకు బదిలీ చేయటానికి, కేంద్ర నాడీ వ్యవస్థను నిర్వహించడానికి ప్రోటీన్ అవసరం. అలాంటి ప్రోటీన్ కొర్రల్లో అధికంగా లభిస్తుంది. కొర్రలను రెగ్యులర్గా తినడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా కాపాడుతుంది. అదేవిధంగా వీటిని నిత్యం తినేవారిలో కీళ్ల నొప్పులు, మతిమరుపు కనిపించవు. కొర్రల్లో మాంసకృత్తులు, ఐరన్ శాతం ఎక్కువగా ఉండటం వలన రక్తహీనతను తగ్గిస్తుంది. మన శరీరం అధిక బరువును తగ్గించుకోవాలంటే మన ఆహారంలో కొర్రలను చేర్చుకోవాలి. వీటిని తినడం వల్ల అన్ని రకాల ఖనిజాలు, మాంసకృత్తులు, విటమిన్లు అంది మనం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. సో ఇవాల్టి నుంచే కొర్రలు తినే అలవాటు చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.